ప్రభుత్వం అమానుషంగా అక్రమంగా ఎక్కడి వాళ్ళు అక్కడిని అరెస్టు చేస్తూ తెలంగాణ భవన్ నుండి మేము కూడా బయటికి వెళ్లకుండా నిర్బంధాన్ని కొనసాగిస్తూ ఉన్నది. నిర్బంధం, అణచివేత అనేది అసమర్థుడి యొక్క లక్షణం. ఆత్మవిశ్వాసం ఉంటే, ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచన ఉంటే, చేసిన నిర్ణయాల్లో హేతుబద్ధత ఉంటే ప్రజల్ని స్పందించేటువంటి అవకాశం కలిగించాలి. నిర్ణయాలు తీసుకుంటాం, ప్రజా వ్యతిరేకమైనటువంటి పాలన కొనసాగిస్తాం, ప్రశ్నించే వాళ్లను అడ్డగిస్తాం, అణచివేస్తాం అనేటువంటి అమానుషాన్ని తెలంగాణ జాతి సహించదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తెలంగాణ జాతి వీరోచిత చరిత్ర రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలియదు. కారణం, తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో తప్పించుకొని తిరిగి ద్రోహం చేసినటువంటి ద్రోహులలో ఒకడు కాబట్టి ఇవాళ అదే ద్రోహానికి ఒడిగడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సికింద్రాబాద్ విషయంలో మేము చిన్నప్పుడు ఎక్కడో తెలంగాణలోని మారుమూల గ్రామాల్లో పుట్టినటువంటి మాకు మొదటి నుండి హైదరాబాద్ లష్కర్, ఇవాళ సికింద్రాబాద్ అంటే గతంలో ఉండేటువంటి వాళ్ళందరికీ పూర్వ అంటే మనకంటే ముందున్నటువంటి తరాల వాళ్లకు లష్కర్గా వందల సంవత్సరాలుగా తెలంగాణ జాతి జీవనంలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి ఒక నగరం సికింద్రాబాద్ లష్కర్. కాబట్టి ఇవాళ అంటే తెలంగాణకు సంబంధించినటువంటి అనేక విషయాలను మరుగుపరిచేటువంటి, ఆ నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ పరిరక్షణ కోసం మేమందరం తెలంగాణ ప్రజలు, ప్రత్యేకించి సికింద్రాబాద్ ప్రజలు ఖచ్చితంగా సాధించుకొని తీరుతారు. ఇవాళ చేసినటువంటి ఎవరిని అడిగి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎక్కడన్నా ప్రజాభిప్రాయాన్ని సేకరించినటువంటి సందర్భాలున్నాయా? ప్రజాభిప్రాయాన్ని సేకరించినవని కొన్ని విషయాల్లో చెప్తున్నటువంటి విషయాలను పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారా? అంత అరాచకమైనటువంటి నిర్ణయాలు కాబట్టి ఇవాళ ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇటువంటి నిర్ణయాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కౌంట్ డౌన్కి ఇది నిదర్శనం. కేసీఆర్ గారు హైదరాబాద్ మహానగరాన్ని, జంట నగరాలను ఎంత అపురూపంగా అభివృద్ధి చేసిండు అనంటే ప్రపంచ చిత్రపటంలో తనదైనటువంటి సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహానగరాలలో మన మహానగరం కూడా ఒకటి. కాబట్టి అటువంటి చారిత్రక నగరాలను, అటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు ఆలవాలమైనటువంటి వాటి మీద వేలు పెట్టినా, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రతిఘటన సీరియస్గా ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం, అధికారం చేతిలో ఉంది. వందలాది వేలాది మంది పోలీసులను మోహరింపజేస్తాం. మాట్లాడుతున్నటువంటి వాళ్ళను, మా విధానాలను వ్యతిరేకించేటువంటి వాళ్ళను అక్రమ అరెస్టులు చేస్తాం, ఇళ్లలోనే నిర్బంధం చేస్తాం అనేటువంటి ఈ అప్రజాస్వామిక ధోరణిని ఎవరు కూడా హర్షించరు. కాబట్టి ఇప్పటికీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పునరాలోచన చేయాలి. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వాలు వ్యవహరించాలి. భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది అనేటువంటి హెచ్చరిక.